అక్రమ అరెస్టులు అనేటువంటివి మళ్ళీ మళ్ళీ మొదలవుతున్నాయి. ఇది ప్రజాస్వామ్యం కోసం, ప్రజాస్వామ్యం బతకాలని, ప్రజాస్వామ్యబద్ధంగా మన హక్కుల్ని మనం కాపాడుకోవడానికి, మన బతుకు మనకివ్వాలని, మన పైన ఎవరి పెత్తనము అక్కర్లేదని, ఇక్కడ దోపిడీ పీడన అనేటువంటిది ఉండకూడదని ఆకాంక్షించినటువంటి నేల తెలంగాణ నేల. అటువంటి తెలంగాణలో సుదీర్ఘకాలంగా సాగినటువంటి పోరాటంలో తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్న తర్వాత ఎవరి దోపిడీ అయితే ఉండకూడదనుకుంటున్నామో, ఎవరైనా బతకొచ్చు, ఎక్కడైనా బతుకుతాం, కాకపోతే ఎవరి పెత్తనం ఉండకూడదని కోరుకుంటున్నాం. అది మన అస్తిత్వం, తెలంగాణ అస్తిత్వం. అది తెలంగాణ గడ్డ మీద ఎన్నో పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉన్నది, ఎన్నో విజయాల్ని చూసినటువంటి చరిత్ర ఉన్నది, వీరోచితమైనటువంటి పోరాటాలు జరిగినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇక్కడ అన్ని పోరాటాల యొక్క ఫలితంగా ఒక తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది.